Hello students, welcome back to our channel Koti Meeseva. So ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. 35Kకి మనం చాలా దగ్గరలో ఉన్నాం. సో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే do subscribe. So intermediate results అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇందులో కొంతమంది సక్సెస్ అయ్యారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు. సో ఫెయిల్ అయిన వాళ్ళు నిరాశపడాల్సిన అవసరం అయితే లేదు. మనందరి కోసం సప్లిమెంటరీ అయితే ఉంటుందన్నమాట. సో మీరు don't worry about that, దాని గురించి అసలు మీరు మర్చిపోండి. అండ్ ఆ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు జరుగుతాయి, అదేవిధంగా రీకౌంటింగ్ అండ్ రీవెరిఫికేషన్ ఎప్పుడు జరుగుతాయి అనే వివరాలు చూద్దాం ఇప్పుడు. సో సప్లిమెంటరీ పరీక్షలు ఎప్పుడంటే మనకి ఇంటర్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ మే 12 నుంచి 20వ తేదీ వరకు జరుగుతాయి అన్నమాట. సో మళ్ళీ చెప్తున్నా వినండి, మే 12వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఈ ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. రెండు సెక్షన్లు అయితే జరుగుతాయి అన్నమాట. ఇది ఉదయం సెక్షన్, ఆఫ్టర్నూన్ సెక్షన్ రూపంలో జరుగుతాయి. ఉదయం సెక్షన్ అయితే మనకి 9 గంటల నుంచి 12 గంటల వరకు అయితే ఉంటుంది. మధ్యాహ్నం సెక్షన్ అయితే మనకి 2 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు అయితే నిర్వహిస్తారనమాట. అదేవిధంగా ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అయితే మే 28 నుంచి అయితే ఉంటాయండి. మే 28 నుంచి జూన్ 1వ తేదీ వరకు అయితే ఉంటాయన్నమాట. అదేవిధంగా సప్లిమెంటరీ పరీక్ష రాసే విద్యార్థులు ఈ నెల 15వ తేదీ నుంచి 22వ తేదీ మధ్య ఆన్లైన్లో సప్లిమెంటరీకి ఫీజు అయితే చెల్లించవలసి ఉంటుంది. సో ఈ నెల 15వ తేదీ నుంచి 22వ తేదీ మధ్యలో ఫీజు చెల్లించాలన్నమాట. సో ఆ టైంలో నేను ఖచ్చితంగా how to apply video కూడా చేస్తానన్నమాట. అండ్ ఆన్లైన్లో ఫీజు ఎలా చెల్లించాలి అనే step by step process video కూడా చేస్తాను. అదేవిధంగా రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ చేయాలనుకునే వాళ్ళు, అంటే మార్క్స్ మళ్ళీ రీవెరిఫికేషన్ చేయించుకోవాలనుకునే వాళ్ళు, అదేవిధంగా కౌంటింగ్ ఏదైనా మిస్టేక్ ఉంటే రీకౌంటింగ్ చేయించుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా 13వ తేదీ నుంచి 22వ తేదీ మధ్య అయితే అప్లై అయితే చేసుకోవాలి.